తర్వాత మాత్రమే ఆ ప్లాస్టర్ వేసుకోండి. అలాగే మీకు ఫ్రూటీ, బ్రెడ్, బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వడం జరుగుతుంది. అది బెడ్ వద్ద ఉన్నప్పుడే ఆ ఫ్రూటీ తాగండి, బిస్కెట్ తినండి. మీకు రక్తం ఖాళీ కడుపుతోనే రక్తం ఎవరు ఇవ్వద్దు. ఏమన్నా తిన్న తర్వాత మాత్రమే రక్తదానం చేయండి. దయచేసి గమనించండి. గౌరవనీయులు తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ
ఈరోజు గౌరవనీయులైన తెలంగాణ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు జన్మదిన శుభాకాంక్షలు. 50వ సంవత్సరంలో అడుగుపెడుతున్న ముఖ్యమంత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ఈరోజు మేము తాండూరు మండలంలో పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా అన్నదానం కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ దాదాపుగా బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీ ఏదైతే 7 మండలాలు ఉన్నాయో 7 మండలాలలో పురస్కరించుకొని మరి ఎమ్మెల్యే గారి గడ్డం వినోద్ బెల్లంపల్లి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మేము ఇక్కడ ఘనంగా ముఖ్యమంత్రి గారి బర్త్డే జరుపుకోవడం జరుగుతుంది తాండూరు సుమంగళి ఫంక్షన్ హాల్లో. మరి పెద్ద ఎత్తున కార్యకర్తలు వచ్చి ఉత్సాహంతో దగ్గర దగ్గర 150 మంది యూనిట్లు రక్తదానం ఇస్తుండ్రు. మరి ఇది ఎంతో మాకు ఆనందయ్యం. ముఖ్యమంత్రి బర్త్డేకు 150 మంది పైన రక్తదానం ఇవ్వడం అంటే మరి ప్రజల్లో యూత్లో ఎంతో రేవంత్ రెడ్డి గారి మీద ఎంతో ప్రేమతోటి వచ్చి ఇవ్వడం జరుగుతుంది. మరి రేవంత్ రెడ్డి గారు ఇంకా ఆయురారోగ్యాలతో ఉండి ఇంకా ఇంకో 2 టర్ములు ముఖ్యమంత్రిగా చేయాలని మేము మనసారా కోరుకుంటున్నాం. అదేవిధంగా పొద్దున్నే అభిషేకం చేయడం జరిగింది ముఖ్యమంత్రికి గుడిలో పోయి మేము భార్యాభర్తలం. మరి అదేవిధంగా ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే రోజు ప్రమాణం చేసిన రోజునే ఆ 6 గ్యారంటీల్లో మరి బస్సు ఫ్రీ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ తెలంగాణ మొత్తంలో రైతులకు 21,000 రూపాయలు రైతు రుణమాఫీ చేయడం జరిగింది. మరి అదేవిధంగా మరి 3 లక్షల తెలంగాణ 3 లక్షల బడుగు బలహీన వర్గాలకు ఇండ్లు ఇవ్వడం జరిగింది. మరి అదే కాకుండా ఆ రైతులకు ఏదైతుందో ఇప్పుడు బిలో పావర్టీ ఉన్న వాళ్ళందరికీ కూడా పూర్తిగా కరెంటు ఫ్రీ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా గ్యాసుకు 500 రూపాయలు తోటి కూడా ఇవ్వడం జరుగుతుంది. మళ్ళా 15 సంవత్సరాల నుంచి కూడా రేషన్ కార్డ్స్ ఇవ్వలేదు. మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత గౌరవనీయులైన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఆయన చొరవ తీసుకొని ప్రతి బడుగు బలహీన వాళ్లకు ఆ రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. ఆ రేషన్ కార్డే కాకుండా మళ్ళీ సన్న బియ్యం కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా మన ఇక్కడ యూత్ తెలంగాణలో యువకులకు ఏదైతే చదువుకున్న వాళ్ళు ఉన్నారో మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత 75,000 ఉద్యోగాలు కూడా నూతనంగా ఇవ్వడం జరిగింది. మళ్ళీ త్వరలోనే ఇంకా ఉద్యోగాలు ప్రకటించడానికి క్యాలెండరు రిలీజ్ చేయడానికి ఉన్నారు. మరి ఇవన్నీ చేసుకుంటూ పోతుండే కాబట్టి ముఖ్యమంత్రికి మేము ఎల్లవేళలా సపోర్ట్ ఉండి అందరం కూడా ఆయన ఇంకా రెండో టర్మ్ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి మళ్ళొక్కసారి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా తాండూరు మండలం తాండూరు గ్రామంలో మన ముఖ్యమంత్రి గారు ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదిన సందర్భం 56వ జన్మదిన సందర్భంగా మా తాండూరు మండలంలోని అందరు యువకులు అందరూ ఒక పెద్ద ఎత్తున వచ్చి మా తాండూరు గ్రామంలోని తాండూరు మండలంలో ఒక 150 యూనిట్లు రక్తం ఇచ్చేటందుకు వాళ్ళందరూ ఉత్సాహంగా వస్తారంటే మాకు చాలా సంతోషం. మా ముఖ్యమంత్రి గారు మా ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలు, ఒకటేమో తెల్ల రేషన్ కార్డు, సన్న బియ్యం, మళ్ళా 500 రూపాయల గ్యాస్, కరెంట్ ఫ్రీ, ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇల్లు. ఇవాళ 10 సంవత్సరాల నుంచి రాని మా మండలంలో 538 ఇల్లు ఇవ్వడం జరిగింది. దీనికి మా ముఖ్యమంత్రి గారికి మేము మా మండలం అందరం రుణపడి ముఖ్యమంత్రి గారు చేసే సంక్షేమాలకు అందరు అదై రాబోయే ఇంకా 2 తరాలుగా మా ముఖ్యమంత్రి గారే మన తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉంటారని నేను తెలియజేసుకుంటున్నా. జై కాంగ్రెస్! ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మా ప్రధానమంత్రి రాహుల్ గాంధీ కాబోయే రోజుల్లో ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ చూడాలని మాది ఒక ఆశ ఉన్నది. దీనికి మేము నెరవేరుస్తాం. మా మండలం నుంచి అన్ని చేస్తాం. ఇంకోటి మా గడ్డం వినోద్ సార్ మా మండలానికి ఎన్నో అభివృద్ధి పనులు చేస్తున్నారు. వినోద్ సార్కి మా మండలం నుంచి చాలా రుణపడి వినోద్ సార్కి ఎల్లవేళగా మా తాండూరు మండలం నుంచి ఉంటామని తెలియజేస్తున్నాం. జై జై కాంగ్రెస్.